Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ వైసీపీ నేత జనసేనలో కొత్తగా చేరేదేముంది? జనసేనలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే pendem dorababu చేరతారనే ప్రచారం కొత్త చర్చకు దారితీస్తోంది. పిఠాపురంలో ఈ నెల 14న నిర్వహించనున్న జనసేన ఆవిర్భావ సభలో డిప్యూటీ సీఎం pawan kalyan సమక్షంలో ఆయన పార్టీలో చేరతారట. ఈ సందర్భంగా తాజాగా పవన్ను దొరబాబు తన కుటుంబ సభ్యులతో కలిసి భేటీ కావడం, పార్టీలో చేరాలన్న ఆకాంక్షలను వెల్లడించడం, అందుకు జనసేనాని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనడం హాస్యాస్పదంగా ఉందని నెటిజన్లు అంటున్నారు. ఎందుకంటే 2024లో పిఠాపురం టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన పెండెం దొరబాబును కాదని వంగా గీతకు జగన్ ఇచ్చారు. దీంతో దొరబాబు అలకబూనారు. ఎన్నికల సమయంలో దొరబాబును జగన్ పిలిచి మళ్లీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తానని వంగా గీతకు సహకరించాలని కోరారు. అందుకు దొరబాబు తలూపారు. కానీ తన వాళ్ళందరినీ జనసేనలోకి పంపి పవన్ గెలుపు కోసం దొరబాబు పనిచేశారనేది బహిరంగ రహస్యమే. టికెట్ తనకి ఇవ్వలేదన్న బాధ, కోపంతో దొరబాబు పూర్తిగా వైసీపీకి దూరంగా ఉన్నారు. అంతేకాదు, ఆ పార్టీ ఓడిపోవాలని ఆయన బలంగా కోరుకున్నారు. ఇప్పుడు జనసేనలో చేరడానికి పవన్ వద్దకు వెళ్లడం దొరబాబుకే చెల్లింది. వైసీపీకి వ్యతిరేకంగా జనసేనకు అనుకూలంగా పనిచేసి అనధికారికంగా ఆ పార్టీలో ఉన్న దొరబాబు కండువా కప్పుకోవడం సాంకేతిక అంశమే తప్ప చెప్పుకోవడానికి ఏమీ లేదు. దొరబాబు జనసేనలో చేరతారనే ప్రచారంతో పిఠాపురంలో జనం నవ్వుకుంటున్నారు. ఆల్రెడీ దొరబాబు జనసేనలో ఉన్నారు కదా, కొత్తగా చేరేదేముందబ్బా అని వెటకరిస్తున్నారు.